శ్యామల గారు రెడీగా ఉండాలి. జై బాబా విజయలక్ష్మి గారు.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్యా కృపా సాగర, అపార దివ్యా కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహర్ బాబా, జోహారులివే శ్రీ మెహర్ బాబా. మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమేవ, ఇహ పరానంద జీవనమేవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, హరిషడ్వర్గము అంతరింపగా, హరిషడ్వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి. జై మెహర్ బాబా. రజనీ గారు అందరికీ జై బాబా అండి.
జై బాబా విజయలక్ష్మి గారు చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై బాబా.
జై బాబా.
మనం సద్గురు కార్యసరళి అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి.
జై బాబా.
ఆ ఈ రోజు అంటే నవజీవనంలో జ్యూస్ చెప్తున్నారు. నవజీవనం గురించి ఎలా బయలుదేరారు, ఎంతమంది బయలుదేరారు, బాబా పెట్టిన షరతులు, ఏ ఏ ఊళ్ళు వెళ్ళారు, ఇలా మనం నిన్నటి రోజు తెలుసుకున్నాం. నిన్నటి రోజు బెల్గాం నుంచి ఆ బెనారస్కి ఇద్దరు మనుషుల్ని పంపించి అక్కడ ఏర్పాట్లు చేయమన్నారు బాబా. ఆ తర్వాత అక్కడికి వెళ్ళడం, ఇవన్నీ విశేషాలు మనం తెలుసుకున్నాం. ఈ రోజు ఏంటంటే ఆ జ్యూసు తను తెలుసుకున్నది చెప్తున్నారు. ఎలా ఉంది అంటే నవజీవన ప్రయాణం నడ కాలినడకనే కదా వెళ్ళేవాళ్ళు వాళ్ళు. ఆవిడ చెప్తున్నారు అంటే డాంకిన్ వాళ్ళు ఎలా నడిచారు అన్నది చెప్తున్నారు. నాటక ప్రదర్శనలో పాల్గొనే వారి ఊరేగింపు లాంటిది మా యాత్ర అని చెప్తున్నారు. మొదటగా డాక్టర్ డాన్కిన్ ఒక అరబ్బు దేశీలాగా తలపాగాతో తెల్లని పంచకళ్యాణి గుర్రం మీద వస్తుంటే చూడముచ్చటగా ఉంది. వెనువెంటనే ఎడ్ల బండి, ఒంటెల బండి వరుసగా వచ్చాయి. ఒంటె మెడలో వేలాడుతున్న పర్షియన్ గంట శ్రావ్యమైన సంగీతం అందించింది. వెనక కొందరు బళ్లను తోలుతూ మరికొందరు కాలినడకన వస్తున్నారు. చివరగా గుస్తాద్జీ రెండు గాడిదలతో నానా యాతన పడుతూ తోలుకొస్తున్నాడు. అందులో రాజా అనే ఇంగ్లీషు ఎద్దు, అది దూడగా ఉన్నప్పుడు మెహరాబాదులో బాబా సీసాతో పాలు పట్టించారట ఆ రాజా అనే ఎద్దుకి. అది కూడా ఉంది, ఆ చిన్నప్పటి నుంచి ఉంది, ఇప్పుడు నవజీవనంలో కూడా ఉంది అని చెప్తున్నారు. ఆ ఆ ఎద్దు కూడా ఉంది ఈ యాత్రలో అని చెప్తున్నారు. మరుసటి రోజు నుండి మణి మెహరు గాడిదలను చూసుకునేవారు. వాటి వెనకనే తూలుతూ నడిచేవారు వాళ్ళు. అంటే ఒక ఒక వేలో వెళ్ళవు కదా, వాటిని కంట్రోల్ చేయడం కష్టం, అందుకని మారుస్తూ ఉండే. ఫస్ట్ లో గుస్తాది చూశాడు, ఇప్పుడు మణి మెహరులకు అప్పచెప్పారట ఈ బాధ్యత. మధ్య మధ్యలో నాలుగు దెబ్బలు అంటించేవారు వారు గాడిదలకి. దారిలో అవసరమయ్యే వస్తువులను సంచుల్లో పెట్టి గాడిదల గాడిదల చేత మోయించేవారు. నగరాల మీదుగా వెళుతుండేటప్పుడు మమ్ము బిడారు వర్తకులమని భావించి ఊలుకోట్లు, దుప్పట్లు వగేరా అమ్ముతారా అని అడిగేవారు. అంటే ఆ వరసగా అలా ఎడ్ల బండ్లలో వెళ్తుంటే ఏమనుకుంటారు, ఏదైనా అమ్ముతారేమో అనుకున్నారట. అనుకుని అడిగేవారట వీళ్ళని. ఆ గాడిదల మీద బరువు ఎక్కువడం వలన అవి మొరాయిస్తున్నాయని కొందరు అనేవారు. మరికొందరు బరువు ఎక్కువైతేనే గాడిదలు బాగా నడుస్తున్నాయని సలహాలు ఇచ్చేవారు. ఇలాగా అనేక యాతనలు అనుభవించాం మేము నవజీవనంలోని చెప్తున్నారు. అంటే ఇక్కడ సప్లిమెంటరీలో కూడా బాబా ఆరోగ్య స్థితి గురించి కూడా తెలియజేశారండి. అది కూడా మనం ఒక్కసారి ఆ తెలుసుకుందాం. కిట్టీదేవి చెప్పారట, బాబా ఆరోగ్య పరిస్థితి క్షీణించి ఆయన బాధపడడం చూసి డాక్టర్ గోహెరు కన్నీళ్లు పెట్టుకుంది. అది చూసి బాబా ఎందుకు ఏడుస్తున్నావు అడిగారు గోహెర్ని. దానికి ఆమంది, బాబా మేము చేయగలిగినంతా చేశాం, ఫలితం కనిపించడం లేదు, అందుకే బాధేస్తుంది అంది గోహెరు. నీవు విచారించినంత మాత్రాన ఆరోగ్యమేమీ బాగోదు, జరగవలసింది జరిగింది, జరుగుతుంది, ఆనందంగా నవ్వుతూ ఉండండి అన్నారు బాబా. నవజీవన కాలంలో శాశ్వత ఆనందమయుడైన బాబా పరిపూర్ణ మానవునిలా కష్టాలు అనుభవించారు. దయామయుడైన క్రీస్తు మానవుల కష్టాలు స్వీకరించి తన అనంత ఆనందాన్ని పరిమితపరుచుకున్నాడు. అయినా అది ఆయన పూర్ణత్వం సూచిస్తోంది. కష్టాలు అనుభవిస్తున్న మానవాళి ఎడల ఆయన త్యాగాన్ని, ప్రేమను సూచిస్తోంది అంటోంది. అంటే అందరితో పాటు, అంటే బాబా భగవంతుడు కదా, ఆయనకి చలేదని చెప్పి అక్కడెక్కడో ఫారిన్ కంట్రీకి వెళ్ళిన బాబాకు తప్ప అందరికీ ఊలుకోట్లు ఇస్తారు. ఆ పల్చడి డ్రెస్సులు ఆ రోజు రాత్రంతా నేను చలితో బాధపడ్డాను. అలాగే ఫోటోలు కూడా తీయించారట మంచుకొండల్లో బాబాతో పాటు. బాబా చెప్తారు, దైవీ మానవుడిగా వచ్చినప్పుడు మానవునికి ఉండే లక్షణాలన్నీ నాకు ఆకలేస్తుంది, నిద్ర వస్తుంది, చలి వస్తుంది, అన్నీ వస్తాయి అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ బాబా కూడా జ్వరంతో బాధపడుతున్నారు. అందరిలాగే కాళ్ళలో పుళ్ళు రావడం, నడవలేకపోవడం అన్నీ జరిగాయండి బాబాకి. కానీ ఆయన త్యాగానికి ఇదొక తార్కాణం నవజీవనం కూడా. ఆ గోహిర అంటోంది, అయ్యో బాబా నేను ఎన్ని చేసినా కూడా మీ బాధను తగ్గించలేకపోతున్నాను అంటే బాబా చెప్తున్నారు, దీన్నంత పట్టించుకోకు, అసలు ఆనందంగా ఉండు, ప్రెజెంట్ ఆనందంగా ఉండు, ప్రెజెంట్ దాన్నే స్వీకరించు అని చెప్తున్నారు బాబా. ఆ, అన్ని పరిస్థితుల్లోనూ ఆనందంగాను ప్రశాంతంగాను ఉండమని బాబా మమ్మల్ని ఆదేశించారు. బాబాతో మా ప్రయాణం మా సహన శక్తికి పెద్ద పరీక్ష.
బాబా మూడ్ని భంగపరచకుండా జాగ్రత్త పడేవాళ్ళం. ఉదయం నాలుగు గంటలకు చలిలో లేచి రోజంతా నడిచి కాళ్ళు బొబ్బలెక్కి ఒరిసి ఎండకు పట్టిన చెమటతో ఏ మామిడి తోటలో చేరి గుడారాలు వేసుకునేవాళ్ళం. మేము ఆగిన ప్రతి చోట జనం గుంపులుగా వచ్చి మమ్మల్ని విచిత్రంగా చూసేవారు. మేము కాలినడకన హరిద్వార వెళ్ళి యాత్రికులమని మమ్మల్ని చూడ్డానికి పరిగెత్తు పరుగులెత్తుకుంటూ వచ్చి నమస్కారాలు చేసేవారు. వాళ్ళే డిసైడ్ చేసుకునేవారు, వీళ్ళేదో హరిద్వార్కి వెళ్తున్నారనుకుని వచ్చి చూసేసేవారట జనాలు గుంపులు గుంపులుగా. ఎంతకీ మమ్మల్ని వదిలేవారు కాదు. వినయంతో అభివాదం చేసేవాళ్ళం. తప్పదు కదా మరి, వినయం ఉండాలి. మా అందరి కోసం కాకాబారియా వండిన భోజనానికి కూర్చున్నా వారు వదిలేవారు కాదు. అయినా మేము పరోక్షంగా మీరు వెళ్ళండి అని చెప్పేవాళ్ళం. సరే మీ పని ప్రారంభించండి అంటే వాళ్ళు వెళ్ళిపోయే వెళ్ళిపోయేవారు. ఒకసారి మేమంతా నిద్రకు ఉపక్రమించాక కొందరు పరదా ధరించిన ముస్లిం స్త్రీలు మా స్త్రీలను చూడ్డానికి వచ్చారు. వారిని కలుపుకోవడం కోసం, అంటే వారిని కలవడం కోసం వెచ్చగా పడుకున్న కార్వా నుండి దిగివచ్చాం. ఎలా ఉండేదంటే వాళ్ళ పరిస్థితి, ఏ టైంకి నిద్రపోతారో, ఎంత ఎంత టైం నడుస్తారో, ఎప్పుడు ఆహారం దొరుకుతుందో, ఎప్పుడు నిద్ర అదే పడుకోవడానికి అవకాశం, అసలు దేనికి ఒక టైం ఉండదండి. అంటే బాబా ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోవడం వలన అవకాశం వచ్చినప్పుడు నిద్రపోయేవారు అన్నమాట. అలా నిద్రపోయేటప్పటికి జనాలందరూ వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉండారు. అలా పరదాలు అంటే ముస్లిమ్స్ లాంటి స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చూస్తామనేసరికి అప్పుడే హాయిగా నిద్రపడుతున్న వాళ్ళ కారు వ్యాన్ నుంచి బయటకు వచ్చి వాళ్ళకి వాళ్ళతో మాట్లాడారని చెప్తున్నారు. మేము నజీబాబాద్ చేరుకున్నాక మరునాడు కూడా అక్కడే ఉంటామని బాబా చెప్పారు. అక్కడికి గ్రామస్తులు ఎవ్వరూ రాలేదు. హాయిగా ఉందాం అనుకున్నాం. మా పనులన్నీ ఏ అంతరాయం లేకుండా నిర్వర్తించుకోదలిచాం. అయితే ఉదయం నుండే పిల్లలు పెద్దలు ఎడతెరిపి లేకుండా ఒకరి తర్వాత ఒకరు వచ్చారు. మా స్త్రీల కార్వాన్ చుట్టూ తిరిగి తర్వాత మండలి వారిన గుడారాలకేసి వెళ్లారు. బాబాను గురించి మేమెవరూ ఏమీ చెప్పకున్నా ఆయన మహానుభావుడని వారు కనిపెట్టారు. ఒక ముసలామె బాబాను సమీపించి తాను కీళ్ల నొప్పులతో బాధపడుతున్నానని తగిన ఉపాయం చెప్పమని వేడుకుంది ఆమె. ఆమెను బైదుల దగ్గరికి పంపించారు బాబా. అతను కొన్ని హోమియో మాత్రలు ఇచ్చాడు. ఆమె ఆమెకు నచ్చలేదు. ఇంత పెద్ద వ్యాధికి ఈ చిన్న మాత్రలు ఎలా పనిచేస్తాయనే అసంతృప్తితో చూసింది ఆ పెద్దావిడ. బాబా వెంటనే ఆ మాత్రలు మింగమన్నారు. సందేహిస్తూనే మాత్రలు వేసుకుంది ఆమె. కొంచెం సేపటికి ఆమె మూడు మారిపోయింది. ఆశ్చర్యకరంగా పాట పాడుతూ నాట్యం చేయసాగింది. ఎందుకంటే ఆమె బాధ మటుమాయమైంది. బాబా ఆమె నాట్యాన్ని చూసి బేష్ అన్నారు. అంటే విశ్వాసం, ప్రభు ఇచ్చిన చేతులతో వేసుకుని బాబా వేసుకోమన్నారు కనుక వేసుకుంది. ఆ విశ్వాసం చూపించింది కనుక బాబా కూడా అంటారు కదా, నేను మెరాకిల్స్ చేయడానికి రాలేదు, మీ విశ్వాసమే నడిపిస్తుంది అని. అలా ఆవిడ విశ్వాసంతో వేసుకోవడం వల్ల వెంటనే ఆవిడ ఆరోగ్యం సరైంది.
మురదాబాద్లో ఉన్నప్పుడు శాకాహారి బ్రాహ్మణుడైన డాక్టర్ నీలుని మాంసాహారి ముస్లిం అయిన డాక్టర్ గనితో రెస్టారెంట్కి వెళ్ళి అతను ఏది తింటే అది తినరమ్మన్నారు బాబా. బాబా ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఘని మాంసాహారం తిన్నాడు. శ్రోత్రియ బ్రాహ్మణుడైన నీలు కూడా మాంసాహారం తిని బాబా ఆజ్ఞను పాటించాడు. దానివల్ల అతని బ్రాహ్మణత్వానికి ఏమీ హాని కాలేదు. సంప్రదాయాలకి అభిమానాలకి అంటి పెట్టుకొనకుండా చేయడానికే బాబా అలా చేసి ఉంచారు ఉంటారు అంటున్నారు. అంటే మనలో ఎక్కడో అక్కడ ఆరో భూమిక వరకు నేను అహం ఉంటాయటండి. బాబా ఏం చేస్తారంటే ఆ ఇంకా మళ్ళీ మొలవకుండా వేళ్లతో సహితంగా పెకిలించి వేస్తారన్నమాట. ఏదైనా సరే, ఏ ఒక అహంకారమైన, స్వార్థమైన, కోపమైన బాబా ట్రీట్మెంట్ జరుగుతోంది అంటే ఆ కూకటి వేళ్లతో తీసేయడం అనమాట. అందుకని ఘనితో ఎందుకు పంపించారు బాబా ఈ నీలుని? డాక్టర్ నీలు బ్రాహ్మడైనా అతనిలో ఉందన్నమాట, నేను మాంసాహారం తిన్ను, నేను బ్రాహ్మణుడిని, ఒక రకమైన అహం ఉంటుంది కదా, మేము ఇలాంటివి తిన ఆ అహాన్ని తీయడం కోసం బాబా చేసిన చర్య అది ఒకందుగా అతనికి మంచిదే. ఆ సంస్కారం ముద్ర ఏమవుతుందంటే చాలా గాఢంగా ఉండి కొన్ని జన్మలకి పునాది అవుతుందని బాబా నీలుని అలాగ తినమని చెప్పారు. అంటే ఇది బాబా అలా చేయించడం ఏంటి, భగవంతుడు కదా, ఇలా చేయించకూడదు కదా అని అనిపిస్తుంది ఎవరికైనా. అంటే ప్రేమికులు కనిపించకపోయినా ఎవరికైనా మనం చెప్తే అనిపిస్తుంది. అంటే బాబా చేసేది ఎందుకు అంటే అహంకార నిర్మూలనమే నా కా-, నా కార్యం అని చెప్పారు బాబా. అంటే ప్రతి ఆత్మలోనూ పరమాత్మ ఉంటాడు, కానీ ఏమవుతాడు, ఈ అహంకారంతో మ్, ఆ, ముసుగు వేసేస్తామట, ఒక మాయ తెరడ్డుగా ఉంటుంది ఆయనకి మనకి. అందుకని ఆ ప్రయత్నం ఎప్పుడూ బాబా చేస్తూ ఉంటాడు. అలా నీళ్ళలో ఉన్న అహంకారాన్ని తుడిచివేయడానికే బాబా చేసిన ఈ చర్యాన్ని మనం గమనించాలి. బాబా ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని గనైతే తిన్నాడు. ఈ రకంగా ఆ సాంప్రదాయాలకి అభిమానాలకి ఒక అంటి పెట్టుకోకుండా చేయడానికే బాబా ఇలా చేశారని చెప్తున్నారు. ఆ తర్వాత ఒకసారి డాక్టర్ డాన్కిను నవజీవన కాలంలో బాబా ఆజ్ఞ ప్రకారం ఢిల్లీలో చేసిన నెయ్యి వ్యాపారం గురించి తెలిపాడు. ఒక ప్రత్యేక ధరకు నెయ్యి అమ్మమని బాబా చెప్పారు. ఇది డాంకిన్ చెప్పారట, అది మనకి చెప్తున్నారు జ్యూస్ గారు. అయితే ఆ ధరకు అమ్మడం వలన కల్తీ వర్క వర్తకులతో పోటీ పడలేక నష్టపోయాడు. అంటే ప్యూర్ ఘీ అమ్మాలి కదా మరి, భగవంతుడు చేయమంటే వ్యాపారం మామూలుగా కాదు. ఒక్క నిమిషం అండి. అదేంటంటే ఏమాత్రం కల్తీ ఉండకూడదు బాబా. అందుకే సెవెన్ రియాలిటీస్ ఇచ్చినా, ప్రేమ అడిగినా, ఒక విధేయత అడిగినా పరిపూర్ణత అనేవారు చూసారా, హండ్రెడ్ పర్సెంట్ ఇందులో రాజీ అన్నదే ఉండకూడదు అనేవారు కదా బాబా. అలాగా నెయ్యి వ్యాపారం చేయమన్నారు, చేయమన్నారని చెప్పి అందులో కల్తీ కలిపి వ్యాపారం వృద్ధిలోకి వచ్చి డబ్బులు సంపాదించమని కాదు బాబా చెప్పింది. మనకి ఎంత సహనం ఉంది వాళ్ళకి, ఆ నష్టాన్ని కూడా వాళ్ళు ఎలా తీసుకుంటారు అన్నది బాబా యొక్క పరీక్ష. కానీ మండలి కూడా అలాగే బాబా చెప్పినట్లుగానే ప్యూర్ ఘీ అమ్మారు. కానీ అక్కడ వ్యాపారంలో ఏంటంటే ఆ కల్తీ నెయ్యి అమ్మిన వాళ్ళకి లాభాలు వచ్చాయి, వీళ్ళకి నష్టమే వచ్చింది అని చెప్తున్నారు. బాబాకు విన్నవించుకున్నారు, కల్తీ వర్తకులతో మేము పోటీ పడలేకపోతున్నాం బాబా, ఈ వ్యాపారం నష్టమే వస్తోందని బాబాకి విన్నవించుకున్నారు. ఇది బాబా చేసే ఒక నమూనా కార్యక్రమం. రాబో కాలంలో నీతిబద్ధమైన వ్యాపారం కొనసాగడానికి సంకేతం. ఎందుకంటే ఆ తర్వాత పాతికేళ్లకు వినియోగదారుల హక్కుల చట్టం అమలులోకి వచ్చింది. చూసారా, బాబా చేసిన ఏ కార్యక్రమం అయినా సరే ఒక పిల్లలకి బాబా అనాథ పిల్లలు చేరతీశారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ పెడుతున్నారు అంటే ఇప్పుడు ఆ ఫలితాన్ని మనం చూస్తున్నాం. అలాగే అక్షర ఫలకం కూడా ఇప్పుడు మనం కీబోర్డు కింద వాడేస్తున్నాం ఫోన్లన్నిటికీ కూడా. ప్రతిదీ కూడా మానవుడికి కళ్యాణం చేయడం కోసమే ఆయన చేస్తారండి. ఈ నెయ్యి వ్యాపారం ఏమైంది రాబో తరాల్లో? ఏ చట్టం కిందే వచ్చేసింది అది. వినియోగదారుల హక్కుల చట్టం అని వచ్చేసింది. ఈ రూల్స్ ప్రక అతిక్రమించి ఎవరైనా వ్యాపారం చేస్తే వాళ్ళకి ఈ శిక్షలు ఉంటాయని ఒక చట్టమే వచ్చేసింట. కాబట్టి బాబా చేసే ప్రతి దానికి ఒక సంకేతం ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే దృఢకాయుడైన డాన్కిన్ భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒక స్త్రీ సోమరిపోతుగా భిక్షం ఎత్తుకునే బదులు పని చేసుకుని బతకరాదు అని తిట్టినప్పుడు అతని మొహంలోని హావభావాలను చూసి తీరవలసిందే అంటున్నారు. అంటే వాళ్ళకి అర్థం కాదు కదా, వీడు భిక్షాటన అడుగుతున్నది వేరే ఉద్దేశం, కానీ మామూలు మానవులకి ఏమర్థమవుతుంది, తిట్టేదిట. కానీ అది మాత్రం పాపం తను చాలా అతని మొహక ఆ ఫీలింగ్స్, అతని ఆ రియాక్షన్ అప్పుడు చూడ చూసి తీరవలసిందే అని చెప్తున్నాడు డాన్కిన్. బాబా అందరినీ అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉండమనేవారు. అంటే నవజీవనంలో మండలి ఎదుర్కొన్న ఆ ఈ సంఘటనలన్నీ చిన్న చిన్నగా క్లుప్తంగా మనకు తెలియజేస్తున్నారు జ్యూసు. ఆ నవజీవనంలో అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉండమనేవారు. డాక్టర్ డాన్కిన్ డెహ్రాడూన్లో క్లినిక్ నిర్వహిస్తూ ఉండేవాడు. అదే వీధిలో మరో డాక్టర్ దగ్గర పనిచేసే ఒకతను రోజు డాన్కిన్ దగ్గరకు వచ్చి విసిగిస్తూ ఉండేవాడు. ఒక రోజున అతడు వచ్చే సమయానికి డాన్కిన్ తాను లేనని చెప్పమని తన నౌకరుతో చెప్తున్నప్పుడు వెంటనే బాబా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నూరు శాతం నిజాయితీ ఉండమని నీకు చెప్పలేదా అంటూ బాబా నిలదీశారు. ఆధ్యాత్మిక జీవితంలో రాజీ పడటం అనేది లేదు అంటారు బాబా. కాబట్టి డాన్కిన్ వ్యవహారంలో అటువంటి చిన్న అబద్ధాలు సహజమేనంటూ సమర్థించుకున్నాడు డాన్కిన్. దానికి బాబా అన్నారు, చిన్న అబద్ధాలు పెద్ద అబద్ధాలు ఉండవు, ఏదైనా అబద్ధం అబద్ధమే. నువ్వు నాతో ఉండాలో వెళ్ళిపోవాలో నిర్ణయించుకో అన్నారు బాబా. అంటే సహనానికి ఒక మెట్టు, ఒక సహనానికి ఒక అడుగు వేసినట్టు అవుతుందండి. అబద్ధం అనేది ఆడకుండా ఉంటే కనుక ఆ కష్టమే. అలా రోజు వచ్చేత సతాయిస్తుంటే కష్టమే. కానీ ప్రభువు సంతోషాన్ని కోరాలి అంటే అబద్ధం ఆడకూడదు, నిజాయితీగానే ఉండాలి, సహనం వహించాలి. బాబా చూసేదేంటి, డాన్కిన్ నా విషయంలో ఎలా ఉన్నాడో చూస్తాడు తప్ప డాన్కిన్ ఎవడినో ఇబ్బంది పెడుతున్నాడు, డాన్కిన్ అవమాన పాలవుతున్నాడు, ఇది బాబాకు అవసరం లేదు. డాన్కిన్ వచ్చింది దేనికోసం? బాబా కోసం. బాబా ఎవరి మీద దృష్టి పెడతాడు? డాన్కిన్ మీదే దృష్టి పెడతాడు. కాబట్టి బాబా ఏం చెప్తున్నారు, చిన్న అబద్ధం కాదు, పెద్ద అబద్ధం కాదు, ఏదైనా అబద్ధం అబద్ధమే.
నువ్వు నిజంగా నాతో ఉండాలి అనుకుంటే ఇది కాదు అని చెప్తున్నారు బాబా. నిర్ణయించుకో నువ్వు అని చెప్పారు. నవజీవనంలో వారి వెంట వచ్చిన జంతువుల గురించి బాబా సోదరి మణిజ ఇలా చెప్పారు. నవజీవనంలో మాతో పాటు ఒక తెల్లని గుర్రాన్ని తీసుకెళ్ళాం. దాన్ని ఎవ్వరూ స్వారీ చేయలేరు. కేవలం అందరికంటే ముందుగా నడిపించేందుకు వెళ్ళేవాళ్ళం. అంటే దాన్ని ఎవరి దాని మీద ఎక్కి ఎవరు స్వారీ చేయలేం, ఎవరికి లొంగదది. అందుకని ముందుగా దాన్ని నడిపించుకు తీసుకెళ్లేవారట. ఆ తర్వాత ప్రయాణంలో టాంగా బండికి కట్టేవారు. ఆ తర్వాత బోలారాం అనే పేరు పెట్టిన ఒంటె నడిచేది. దాని మెడలో ఒక పెద్ద పర్షియన్ గంట వేళ్లాడుతూ ఉండేది. మిగతా జంతువులకు కావలసిన గడ్డి మోపులు మోసేది. రెండు ఆవులు, ఒక దూడ ఉండేవి. దూడని డాన్కిని గాని నీలు గాని భుజాలపై మోసేవారు. రెండెద్దులు, ఒక బండి, రెండు గాడిదలు ఉండేవి. మేము స్త్రీలము వాటిని వెనక నుంచి తోలుకుంటూ వెళ్ళేవారం. అవి మమ్మల్ని ఎంత సతాయించేవో అంతగానే వినోదం కలిగించేవి. ఈ జంతువులతో బాబావారి కార్యక్రమం మనకు తెలియని విధంగా ముడిపడి ఉంది. బాబా వాటిని అమితంగా ప్రేమించేవారు చెప్తోంది మణి. అంటే ఈ నవజీవనంలో వీళ్లే కాదు, జంతువులు ఉండేవి. అవి కూడా గాడిదలు, ఒంటెలు, గుర్రాలు, ఆవులు, ఇవి జంతువులు. అవి చెప్తూ ఇక్కడ కిట్టీదేవి చెప్పింది ఒకటి చెప్తున్నారు జ్యూస్ గారు. బాబా ప్రాణులకు అంటే ఇలాంటి జంతువులకి అధిక ప్రాముఖ్యతనిచ్చేవారు. చిన్న చీమలు, పురుగులు లాంటి వారికి ఎరుకతో హాని కలిగించరాదు అనేవారు. తెలియక తప్పు జరిగితే పర్వాలేదు, కానీ తెలిసుండి తప్పు చేయకూడదు అనేవారు. బోనులో పడిన ఎలకలను, చుంచులను రెండు మైళ్ళ అవతల స్వేచ్ఛగా వదలమనేవారు బాబా. బల్లులను చంపకుండా గుడ్డలో పట్టి దూరంగా వదలమనేవారు. అలాగే జబ్బుపడిన పక్షులు, చిన్న కుందేళ్లు, కుంటి కుక్కలను నాజాకు అప్పగించి పరిచర్యలు చేయించేవారు. పెంపుడు జంతువులు ఏవైనా చనిపోతే బాబాయే స్వయంగా దగ్గరుండి వాటిని భూమిలో పాతిపెట్టించేవారు. ఆయన చేతి స్పర్శతో అవి పరిణామక్రమంలో మరో ఉన్నత జన్మకు నోచుకునేవి అని కిట్టీదేవి చెప్తున్నారు. బాబా డెహ్రాడూన్లో ఉన్నప్పుడు ఎవరో ఒక ఆడగుర్రాన్ని కానుకగా ఇచ్చారు. దానికి పనేమీ ఉండేది కాదు. తిండి తిని గంతులేస్తూ ఉండేది. దానికి షీబా అని పేరు పెట్టారు బాబా. మెహ్రామణిలు దాన్ని సతారాకు తీసుకెళ్లారు. రెండు మూడేళ్లు సతారాలో బాబాతో ఉంది ఆ గుర్రం. ఆ తర్వాత అహ్మద్నగర్కి తీసుకెళ్లారు. ఒక రోజున సరోష్ని పిలిచి ఆ గుర్రాన్ని అతనికిచ్చి, నీవు పెంచుకో, లేదా ఎవరికైనా మంచివారికి ఇచ్చేయమన్నారు బాబా. జంతువులతో తన కార్యక్రమం అయిపోయాక వాటిని ఎవరికో ఒకరికి ఇచ్చేస్తూ ఉండేవారు బాబా. సరోష్ దానిని మిలిటరీ వారి రైడింగ్ క్లబ్ అధికారులకు ఇచ్చాడు. వారు దానికి పరుగు పందాల కోసం శిక్షణ ఇచ్చేవారు.
బాబా దగ్గర అది కష్టపడకుండా పెరిగింది. అయితే రైడింగ్ క్లబ్లో దెబ్బలు తినేది. ఆ గుర్రానికి మంచి శిక్షణనిచ్చారు. ఒకరోజు మణి మెహ్రాలు ఆ గుర్రాన్ని చూడాలనుకున్నారు. వారిని తీసుకెళ్లాను. షీబా వారిని గుర్తించింది. షీబాను చూసి మణి మెహ్రాలు ఆనందించారు. తర్వాత ఒకరోజు షీబాని పూనాలో పరుగు పందాలకు తీసుకెళ్ళడానికి నిర్ణయించారు. ఈ విషయం బాబాకు చెప్పాను. ఆ గుర్రం వాళ్లకు ఇచ్చివేసిన తర్వాత మాకు దానిపై ఎలాంటి అధికారం లేదు. అయినా మెహ్రామాయి గుర్రాన్ని పూనాలో పందాల్లో పాల్గొనడానికి అంగీకరించారు. గుర్రాన్ని జాగ్రత్తగా మిలిటరీ వాహనంలో పూనా తీసుకెళ్లారు. బో బాబా నన్ను గుర్రంపై పందెం కడతావా అని అడిగారు. అవును అన్నాను. పూనాలో పందెం ప్రారంభం నుంచి గెలుస్తూనే ఉంది ఆ గుర్రం. బాబాకి టెలిగ్రామ్ పంపించి ఈ విషయం తెలియజేశాను. బాబా చాలా ఆనందించారు. అంటే ఇదంతా సరోష్ చెప్తున్నాడు. మొన్నాడు మెహ్రాబాద్కు వచ్చాక విషయాలన్నీ బాబాకి చెప్పాను. పందెంలో ఎంత గెలుచుకున్నావో అడిగారు బాబా. మూడు వందల రూపాయలు గెలుచుకున్నానని చెప్పాను. ఆ డబ్బు ఎక్కడుంది అడిగారు బాబా. నా దగ్గరే ఉంది బాబా అన్నాను. సరే నీవే ఉంచుకో అన్నారు. షీబా ఫోటోలు చూసి మీరు చూసే ఉంటారు అన్నారు. అంటే మనం షీబా జంతువుని చూ గుర్రాన్ని చూసాం, బాబా దాన్ని కిస్ చేస్తున్నట్టు అవి ఉంటాయి కదా ఫొటోస్, అది చెప్తున్నాడు సురేష్. అంటే ఎంత ఆనందంగా బాబా దగ్గర పెరిగిందో. కానీ బాబా తన కార్యక్రమం అయిపోయాక బయటికి పంపించేసేవారు. బయటికి పంపించినా కూడా మెహ్రామణి వెళ్ళి చూడడం, అది ట్రైనింగ్ అవ్వడం, ఆ గెలుపు గెలవడం, ఇవన్నీ కూడా దాని గురించి చెప్పాడు సరోష్. సరోష్ ఇంకా ఇలా చెప్తున్నాడు. మరోసారి బాబా నన్ను పిలిచి రేపు మధ్యాహ్నం ఒంటి గంటలోపు నాకు రెండు ఆవు దూడలు కావాలి అన్నారు. అవి ఇంగ్లీషు జాతివై ఉండాలి అన్నారు. సరే అన్నాను. రాత్రంతా నాకు తెలిసిన పశు పోషకుల దగ్గరకు వెళ్ళా, కానీ లాభం లేకపోయింది. ఒక ఆయన పూనాలో మీకు కావలసినవి దొరుకుతాయి అన్నాడు. వెంటనే పూనా వెళ్ళి నా బంధువు ఒకరిని సంప్రదించా. కిర్కీలోని మిలిటరీ ఫామ్లో దొరకవచ్చు అని చెప్పాడు. వెంటనే కిర్కీలోని మిలిటరీ ఫామ్ అధికారిని కలిశాను. అటువంటి ఆవుదూడలు దొరకడం కష్టమేనన్నాడు అతను. మే మేమిరువురం కలిసి వెతికాం. చివరికి రెండు బ్రిటిష్ జాతికి చెందిన మగ ఆడదేవు ఆ దూడలు లభించాయి. ఆ అధికారి వాటికి డబ్బు డబ్బులు తీసుకోలేదు. వాటిని నా కారు వెనుక సీటుపై ఒకదానిని మరొకదాన్ని కాళ్ళు పట్టుకునే చోట ఎక్కించి అతివేగంగా ప్రయాణించి పావు తక్కువ ఒంటి గంటకు బాబా ముందర ఉన్నాను. బాబా నన్ను చూసి చాలా సంతోషించారు. అతి కష్టం మీద వాటిని కారు నుండి దింపాను. అవి కదల్లేదు, మెదల్లేదు. నాకు భయమేసింది. మెల్లగా వాటి కాళ్లను మర్దనా చేసి బాబా ఎదుట నిలబెట్టగలిగాను. అవి కారు అంతా అంటే అవి పేడ ఆ పేడంతా చేసేశారు, కారంతా చండాలం చేసేసాయని చెప్తున్నాడు ఇక్కడ. బాబా నన్ను చూసి ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత కాలంలో అవి మంచి ఆంబోతులుగా మారాయి. దీంతో సరిపోదా అన్నట్లు నేను ఆవు దూడలను తెచ్చిన రోజు అక్కడే ఉన్న ఎలిజబెత్ ప్యాటర్సన్ బాబా మనం పందులను కూడా పెంచితే బాగుంటుంది అన్నట్ట.
అలాగే ఆ పని కూడా నేను చేయవలసి వచ్చింది చెప్తున్నాడు ఈ- ఈ సరోష్. అంటే భగవంతుని దృష్టిలో ఏది కూడా ఉమ్, ఆ- ఆ- అసహ్యకరమైనది అనవసరమైనవి ఏవి ఉండవు అనమాట. అన్నీ పనికొచ్చేవి అని చెప్పడం కోసం బాబా చేసే పనిలో కార్యం. ఆ పోనీ అంత కష్టపడి తీసుకొచ్చి అవి ఆంబోతుల కింద అయ్యి అవి సరిపోలే, పందులు కూడా కావాలన్నారట బాబా. ఆ పని కూడా సరోష్కి అప్పచెప్పారట. మీకు తెలుసు కదా పందులు ఎంత తొందరలో పిల్లల్ని పెడతాయో. కొద్ది రోజుల్లోనే మెహ్రాబాదు పంది పిల్లలతో నిండిపోయింది. రాత్రి పగలు వాటి మురుగులు వినిపిస్తూ ఉండేవి అన్నారు సరోష్. మరి మిగిలిన విశేషాలు రేపు తెలుసుకుందాం అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. జై బాబా. శ్యామల గారు.
జై బాబా అండి. జై బాబమ్మ.
జై జై బాబా అండి.
నిన్న నువ్వు చెప్పింది కూడా విన్నాను. నేను క్లాస్ లో జాయిన్ అవ్వలేకపోయాను కానీ ఆ యూట్యూబ్ లో వస్తుంది, అదే వాట్సాప్ లో వస్తుంది.
ఆ, ఓకే. అవునవునండి.
ఆ మూడో తారీఖుది విన్నాను. ఈ మధ్య అంతా నాకు అవ్వలేదు, ఈ పెళ్లి హడావిడిలో ఉండిపోయాను.
జై బాబా. ఓకే.
ఓకేనమ్మా, జై బాబా.
జై బాబా అండి. హారతి హారతి.
అవతార్ మెహర్ బాబా కీ జై. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే, మహిమాన్విత మంగళ చరణ మెహరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతిదే, శ్రీకరమౌ నీ సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం. శ్రీకరమౌ నీ సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం. విమల దయాగుణ ప్రేమ స్వరూపం, విమల దయాగుణ ప్రేమ స్వరూపం, నిరుపమ తేజో విలసిత సత్య స్వరూపం. మెహరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ చరణములే శరణం శరణం, నీ చరణములే శరణం శరణం, జీవిత పరమావధిని సన్నిధి కాదా.
మెహెరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మానస చోరా మదిగై కోరా, శాశ్వతమౌ నీ దరిరా నీరా. మానస చోరా మదిగై కోరా, శాశ్వతమౌ నీ దరిరా నీరా. అంజలితో మా మనసులు నీకు, అంజలితో మా మనసులు నీకు హారతి చేశాము నేడు మౌన స్వరూపా. మెహెరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణ. మెహెరు బాబా ప్రేమమయ, నీవే మాకు సర్వమయ. మెహెరు బాబా ప్రేమమయ.